నువ్వు కూడా వాళ్ళతో పాటు సంతోషిస్తే వాళ్ళు అనుకుంటారు, అరే ఈమెకి ఏమీ లేవు, ఏమీ లేకపోయినా మనం చూసి ఏమో ఈర్షపడకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా, అసూయపడకుండా మనతో పాటు ఎంత చక్కగా జాలీగా నవ్వుతూ ఆడుతూ ఉందే అని చెప్పి ఈమెకి సంతోషం ఏంటి? ఆడవాళ్ళకి ఒకరినొకరు చూసుకుంటే సంతోషం ఉండదు, అసూయ ఉంటుంది, బాధ కలిగిద్ది, ఈర్షపడుతూ ఉంటారు కదా, చాలా ఈర్షపడుతూ ఉంటారు. మా బంధువు ఒక ఆమె ఉంది, ఫంక్షన్ అంటే మా బంధువర్గంలో ఏ ఫంక్షన్కైనా ముందుంటుంది, 4 రోజులు ముందుంటుంది. ముందుండి చాలా హడావిడి చేస్తూ ఉంటుంది ఫంక్షన్లో. ఒక చాలా ముఖ్యమైనటువంటి ఒక ఫంక్షన్ జరుగుతుంది, చాలా ముఖ్యమైనది. అయితే ఆమె వెళ్ళా, నేను అడిగాను ఎందుకు వెళ్ళలేదని అనేసరికి అక్కడికి అందరూ కొంచెం మోరెత్తుకుని నడిచేవాళ్ళు ఆవిడ ఉంటారయ్యా, అందుకే నేను వెళ్ళలేదు అన్నది. ఏ ఫంక్షన్కి మారవు, మరి ఎందుకు మానేవంటే ఆమె బంగారం అంత బ్యాంకులో ఉంది, ఇప్పుడు ఏమి లేదు ఆమె దగ్గర వేసుకుని వెళ్ళడానికి, తెచ్చుకుందామంటే డబ్బు లేదు, వేసుకుని వెళ్దామంటే అవకాశం లేదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అందరి ముందు అవమానపడాలి. వాళ్ళు అడుగుతారు, నీకు నల్లపూసల గొలుసు ఉండాలి ఏమైంది అని అడుగుతారు, నీకు పాపిడి బిళ్ళ ఉండాలి ఏమైందని అడుగుతారు కదా. అన్నీ ఒక్కోటి ఒక్కోటి నొక్కి నొక్కి అడుగుతారు, నీకు ఇది ఉండాలి కదా, అది ఉండాలి కదా, ఏమైందని అంటే ఉండాలి కదా అంటే ఉండాలి, లేదు కదా అంటే తాకట్టు పెట్టావా, అమ్మేసుకున్నావా, పోయినాయా అంటే ఇప్పుడు నీ స్థితి మునుపటి స్థితి కంటే ఇప్పుడున్నటువంటి స్థితి బాగలే, నువ్వు మాతో సమానంగా లేవు. ఇక నానా మాటలు వస్తూ ఉంటాయి, నానా అర్థాలతో కూడినటువంటి మాటలు వస్తూ ఉంటాయి. అవన్నీ ఎదుర్కోవాలంటే ఈమెకి చాలా కష్టం, ఎదుర్కోలేదు. కాబట్టి ఆ ఫంక్షన్కి వెళ్ళడం మానేసింది కదా. అవమానం అన్నమాట, బాధ కలిగిద్ది. నలుగురిలో తిరగలేరు, నిలబడలేరు, ఏ పని చేయలేరు, సంతోషంగా ఉండలేరు. క్రైస్తవులకి దేవుడిచ్చినటువంటి, విశ్వాసులకు దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప ధన్యత ఏంటంటే, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయములో ఆఖరి వచనాల్లో ఉన్నాయి. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము ఆఖరి వచనాలు చదవండి. అంజూరపు చెట్లు పూయకుండినైనా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, దొడ్డిలో గొర్రెలు లేకపోయినను అనే మాట ఉంటుంది చూడండి. హబక్కూకు గ్రంథం ఆఖరి అధ్యాయంలో ఆఖరి 5-4 వచనాలు అన్నమాట.
అంజూరపు చెట్లు పూయకుండినను,
తినేసినట్టుంది.
చదువుమా.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
నేను యెహోవా యందు ఆనందించెదను.
ఆనందించెదను.
క్రైస్తవులకి, విశ్వాసులకి సంతోషం ఏంటంటే ఏమీ లేకపోయినా సంతోషమే, అన్నీ ఉన్నా సంతోషమే, ఏమీ లేకపోయినా సంతోషమే కదా. ఓ దగ్గర ఒక మాట అంటాడు పౌలు. ఏమంటాడంటే, క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, ఖడ్గమైనను, వస్త్రహీనత అయినను, లేమి అయినను, ఉపద్రవమైనను క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపునా అంటాడు. ఇవన్నీ ఉంటే కాదు దేవుణ్ణి ఆరాధించడం, ఇవన్నీ ఉంటే కాదు దేవుణ్ణి ఘనపరచడం, ఇవన్నీ ఉంటే కాదు దేవుణ్ణి ప్రేమించడం. ఇవేమీ లేకపోయినా మనం దేవుని తో కలిసి దేవుని సన్నిధిని ఆనందిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉండాలి, దేవుని ఘనపరుస్తూ ఉండాలి. కాబట్టి లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు, లోకంలో ఉన్నటువంటి వారు ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి వాటి కోసం ప్రయాసపడుతూ, వాటి కోసం కష్టపడుతూ, వాటి కోసం వారు సుఖ దుఃఖాల యాత్రలో పాలు పొందుతూ వాటిని కలిగి ఉండడానికి, సంపాదించడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు, ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు.